ఆటో కార్మికుల సమ్మెను మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీతో తాత్కాలికంగా విరమణ చేసినట్లు MLA kunamneni sambasiva rao అన్నారు. ఈ సందర్భంగా kunamneni sambasiva rao auto union J A C నేతలతో కలిసి వారి డిమాండ్ల ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించాలని కోరారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆటో కార్మికుల సమస్యల పరిష్కారానికి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పదవ తేదీలోపు ఆటో యూనియన్లతో చర్చలు జరిపి వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీనిచ్చారని సాంబశివరావు తెలిపారు.
అవకాశం ఇవ్వాలి, ఇచ్చి ఒకటి రెండు సార్లు సంప్రదింపులు జరపాలి. మంత్రి గారు ఈ సమస్యల పట్ల నేను పరిష్కారం చేస్తానని ముందుకు రావడానికి అవకాశం కలిగింది ఈ సమ్మె పిలిపివ్వటం వలన. ఈ మహాలక్ష్మి పేరుతో బస్సులు దాన్ని వద్దని వీళ్ళేం ఆడ అంటలేదు, కానీ దానివల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్ని ఎలా ఆదుకుంటారో దానికి ప్రత్యామ్నాయం చూపెట్టమని అడుగుతున్నారు. అదేవిధంగా వాళ్ళు సంవత్సరానికి ఇస్తామన్నటువంటి పదిహేను వేల రూపాయలు అవి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.